పితృదేవతల్ని ప్రసన్నం చేసుకోగలిగితే మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. అమావాస్య రోజున పితృదేవతలకు చేసుకుంటే చాలా మంచిది. మనం పితృదేవతలకి వాళ్ళు చనిపోయిన తిథిలో ప్రతి సంవత్సరం తద్దినం చేస్తూ ఉంటాము. అలాగే సంవత్సరంలో వచ్చే పితృపక్ష రోజుల్లో కూడా తప్పకుండా చేస్తూ ఉంటాము. అయితే అవి కాక అమావాస్య రోజుల్లో తప్పకుండా పితృదేవతలకు చేసుకుంటే చాలా మంచిది. మేము అమావాస్య రోజుల్లో మా నాన్నగారికి చేసుకుంటాము. అయితే ఏ విధంగా చేసుకుంటాము, ఎటువంటి నియమాలు పాటిస్తాము అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఒకసారి అమావాస్య రోజుల్లో మా నాన్నగారికి చేసుకున్నాను అంటూ ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తే కొంతమంది ఆడపిల్లలు మా నాన్నగారికి నేను చేయవచ్చా, మా ఇంట్లో అంటే అత్తగారింట్లో చేయవచ్చా అంటూ క్వశ్చన్స్ అడిగారు. నేనైతే మా పండితులను అడిగి చేసుకుంటున్నానండి. ఎప్పుడూ కూడా మా నాన్నగారికి చేసుకుంటూనే ఉంటాను. తర్పణాలు వదలడానికి, తద్దినం పెట్టడానికి మాత్రమే, పిండ ప్రదానం చేయడానికి వాటికి మాత్రమే కొడుకు ఉండాలి. ఆడపిల్లలు ఇలా వంట చేసి అంటే వాళ్ళకి ఇష్టమైన వంటలన్నీ వండి ప్రశాంతంగా పెట్టుకోవచ్చు, తప్పేమీ ఉండదు. అయితే ఇంకో విషయం ఏంటంటే మనం మనస్ఫూర్తిగా మనకి వీలున్నంత చేసి పెట్టుకోవచ్చు. తప్పకుండా ఇన్ని పెట్టాలి, ఇన్ని రకాలు చేసి పెట్టాలి అనే నియమం అయితే ఉండదు. నేను pitrupaksham రోజుల్లో అయితే వంట మొత్తం చేసి కంప్లీట్గా చేసి పెడుతూ ఉంటాను. నార్మల్గా అమావాస్య రోజుల్లో అయితే ఇష్టమైన ఒకటి రెండు ఐటమ్స్ చేసి వీలున్నంతలో పెట్టుకుంటాను. నేను పెట్టే ఒకటి రెండు ఐటమ్స్ కూడా తను ఉన్నప్పుడు అంటే నాన్నగారు ఉన్నప్పుడు ఏదైతే బాగా తినేవాళ్ళో, ఇష్టంగా తినేవాళ్ళో ఆ ఐటమ్స్ని చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఈరోజైతే చింతపండు పులిహోర అలాగే పాయసం చేస్తున్నాను. మనకి ఏదైనా కోరిక నెరవేరట్లేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అనుకుంటే పితృదేవతల దగ్గర విన్నవించుకుంటే వాళ్ళు అక్కడ దేవుడి దగ్గర నా పిల్లలు ఇలా ఇబ్బంది పడుతున్నారు, నా మనవళ్ళు మనవరాళ్ళు ఇలా ఇబ్బంది పడుతున్నారు, లేదా ఈ కష్టంలో ఉన్నారు, లేదా వాళ్ళకి ఈ కోరిక నెరవేరట్లేదు, అటువంటివన్నీ కూడా వాళ్ళు అక్కడ ప్రాధేయపడి మన కోరికలు నెరవేరేలాగా చేస్తారు అంటారు. అందుకే పితృదేవతల్ని ప్రసన్నం చేసుకోగలిగితే ఎటువంటి కష్టాలన్నా తొలగిపోతాయి, ఎటువంటి కోరికలైనా నెరవేరుతాయి అని చెప్తారు. వాళ్ళు బ్రతికున్నప్పుడు ఇలా ఇబ్బంది పెట్టారు, అన్ని మాటలు అన్నారు, ఇవన్నీ పట్టించుకోకుండా మనస్ఫూర్తిగా వాళ్ళకి చేసి పెట్టుకోండి. మనం అనుకుంటాం కానీ ఈ వంటలన్నీ కూడా మళ్ళీ మనమే తింటాం కదా. కాకపోతే ఆ రోజున కొంచెం మడితో చేస్తాము. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి వంటలు చేయాలి. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఆరగింపు టైంలో వాళ్ళకి ఆ వంటలు పెట్టేలా చూసుకోవాలి. మా నాన్నమ్మ చెప్పేవాళ్ళు అమావాస్య రోజుల్లో పితృదేవతలు కిందనే తిరుగుతూ ఉంటారు అని చెప్పేవాళ్ళు. అలా పితృదేవతలు కిందనే తిరుగుతూ వాళ్ళ కుటుంబీకులు ఏమైనా ప్రేమతో పెడితే స్వీకరిస్తారు అని చెప్తారు. అందుకే మన వీలుని బట్టి ప్రతి అమావాస్యకు కూడా ఇలా చేసి పెట్టవచ్చు. మనం ఏం చేయకపోయినా సరే కొంచెం పాయసము లేదా ఏదైనా స్వీట్ ఏదైనా చేసి చిన్న బౌల్ అయినా సరే ఇలా పెట్టడానికి ప్రయత్నించండి. అలాగే అమావాస్య రోజుల్లో దాన ధర్మాలు చేస్తే కూడా చాలా మంచిది. ఆ ప్రతిఫలం మొత్తం కూడా వాళ్ళకే దక్కుతుంది. చాలామంది స్వయం పకదానం కూడా ఇస్తూ ఉంటారు. అమావాస్య రోజుల్లో పితృదేవతలు తలుచుకుంటూ స్వయం పకదానం ఇస్తారు.
బ్రాహ్మణులకు వంట చేసి తినిపిస్తే కూడా చాలా మంచిది. కాకపోతే అందరూ బ్రాహ్మణులు తినడానికి ఇష్టపడరు, అందుకే స్వయం పాక దానం ఇస్తారు. అలాగే పేదవారికి దానం ఇవ్వాలి అనుకుంటే కూడా సీజన్ని బట్టి ఇప్పుడు వైశాఖ మాసంలో వచ్చే అమావాస్య అప్పుడు ఎండలు బాగా ఉంటాయి, అలాగే వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి గొడుగులు, చెప్పులు లాంటివి దానంగా ఇవ్వవచ్చు. అలాగే చలికాలంలో వచ్చే అమావాస్యలకి దుప్పట్లు, స్వెటర్లు లాంటివి దానంగా ఇవ్వవచ్చు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం శ్రేష్టమైనది అని చెప్తారు. అందుకే మనం ఏం దానం చేయలేకపోయినా సరే అన్నదానం చేస్తే కూడా చాలా మంచిది. మనం ఎన్ని డబ్బులు ఇచ్చినా సరే, అలాగే ఎన్ని వస్తువులు కొనిచ్చినా సరే వాళ్ళు తృప్తి చెందరు, అంటే ఇంకా వద్దు అనలేరు. కానీ అన్నదానంలో మాత్రం ఇంకా చాలు అంటారు, అంటే అక్కడితో వాళ్ళు తృప్తి చెందినట్టు. అందుకే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం శ్రేష్టమైనది అని చెప్తారు. మనం ఇలా వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేసి ఎవరైనా పెట్టవచ్చు, అంటే ఆడపిల్లైనా వాళ్ళ పూర్వీకులకు చేసి పెట్టవచ్చు. అలాగే మనకి ఇలా చేయాల్సి వస్తున్నప్పుడు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది, చాలా ఏడుపు వచ్చేస్తుంది. కానీ మనం వంట వండేటప్పుడు కానీ వాళ్ళకి పెట్టేటప్పుడు కానీ అస్సలు ఏడవకూడదు, బాధపడకూడదు. మనం బాధపడుతూ ఏడుస్తూ చేస్తే వాళ్ళు తృప్తి చెందరు. ఎవరికైనా సరే ఏదైనా తినాలి అని ఇస్తున్నప్పుడు ఏడుస్తూ ఇస్తే వాళ్ళకి తినాలనిపించదు. అలాగే మనం పితృదేవతలకు చేసుకునేటప్పుడు కూడా అస్సలు బాధపడకూడదు, తృప్తిగా చేయాలి. ఇంకా మీరు పెట్టుకోవాలి అనుకుంటే కొత్త టవల్ కానీ లేదా మగవాళ్ళ బట్టలు ఏమైనా ఉంటే కొత్త బట్టలు కూడా పెట్టవచ్చు. ఒకవేళ ఆడవాళ్ళకి చేస్తున్నట్లయితే ఆడవాళ్ళకి సంబంధించిన చీర కానీ డ్రెస్ కానీ పెట్టుకోవచ్చు. మేమైతే ఇలా ఫోటో పెట్టుకొని పువ్వులతో అలంకరించి దీపం వెలిగిస్తాము. ఆ తర్వాత ధూపం చూపిస్తాము. తర్వాత మనం వండినవన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టుకుంటాము, దండం పెట్టుకుంటాము. అలాగే మనం వండినవన్నీ పెట్టేటప్పుడు కొన్ని వాటర్ కూడా పెట్టండి. వాళ్ళకి ఇంకా ఇష్టమైనవి, బాగా ఇష్టమైనవి ఏవైనా ఉంటే స్వీట్ కానీ అవి ఏమైనా బయట నుండి తెచ్చైనా పెట్టవచ్చు. మా నాన్నగారికి అయితే టీ అంటే చాలా ఇష్టం. డైలీ ఫోర్ ఫైవ్ టైమ్స్ పైన తాగేవాళ్ళు. సో నేను ఎప్పుడు పెట్టుకున్నా సరే టీ కూడా చేసి పెడుతూ ఉంటాను. ఇలా పెట్టుకొని నమస్కరించుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసి ఒక ప్లేట్లో పెట్టి కొన్ని వాటర్ కూడా గ్లాస్లో పోసి పెట్టి డాబా మీద కానీ లేదా బాల్కనీలో కానీ పెట్టండి. పక్షులు వచ్చి తినిపోతాయి. అంటే పితృదేవతలు పక్షుల రూపంలో వచ్చి తినేసి వెళ్తారు. మీరు ఇంకేమైనా పెట్టాలి అనుకుంటే కూడా పెట్టచ్చు. అలా కొంచెం పేపర్ ప్లేట్లో పెట్టేసి మిగతాదంతా మనం ప్రసాదంలాగా ఇంట్లో అందరూ స్వీకరించాలి. ఈ విధంగా అయితే నేను అమావాస్య రోజుల్లో మా నాన్నగారి దగ్గర నా వీలుని బట్టి ఏదైనా చేసి పెడుతూ ఉంటాను. వీలైతే స్వయం పాకదానం కూడా ఇస్తూ ఉంటాము. మీరు అమావాస్య రోజుల్లో ఏం చేస్తారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.